ఉన్నా ఎట్ట ఉన్నా మనసు మనిషితనం కావాలి కానీ పుటకలు అందాలు మాటలు కాదు.
ఆ! ఆ! అవును. ఆ! ఆ!
మాటలు 10 మాటలు మాట్లాడిన ఆకలి తీరదు.
హ్మ్.
ఆకలి తీర్చే విధానము రోజుకు ఒక్కరికైనా, ఇవాళ ఆసనం పెట్టినామని కాదు, రోజుకొక్కరికైనా దానం చేయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
నీకు లైఫ్లో జరగదు. నీకు ఒకసారి కాకుండా ఒకసారైనా జాలి గుణం ఉంది, దయ ఉంది, ఎట్లా మాట్లాడనే వైనం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరికి లేవు.
హ్మ్. హ్మ్.
ఎవరు దోకున్న గోతిలో వాళ్ళు పడతారు. మనం అనాల్సిన పని లేదు.
ఆ!
భగవంతుడు నీ అందున ఉండబట్టే ఈ అన్నదాత నీకు ఇచ్చాడు.
ఆ!
అన్నపూర్ణాదేవికి మేము పెడతామని ముందుకొచ్చే ఆడది లేదు, మగోడు లేడు.
హ్మ్.
మళ్ళీ నువ్వు ముందుకు వచ్చిన కులం గొప్పది కాదు, గుణం గొప్పది. కానీ నీకు ఎప్పుడు లైఫ్లో మంచే జరుగుతుంది కానీ చెడు.
హ్మ్. హ్మ్.